వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ పైన క్లిక్ చేయండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మా కాలనీలో వినాయకుని దగ్గర అన్నప్రసాదం చేస్తున్నారు. అందరిని రమ్మన్నారు, మేము అందరం వెళ్తున్నాము. పదండి, మీరు కూడా, మీకు అక్కడ చూపిస్తానంతా.
మా వెనక లైన్లోనే నాలుగైదు ఇళ్ళ వాళ్ళు వినాయకుల వారిని సపరేట్గా వాళ్ళ పిల్లలంతా ఇంట్రెస్ట్గా పెట్టుకున్నారు. చూడండి, వినాయకుల వారు ఎంత అందంగా ఉన్నారు. హోమం చేసిండ్రండి ఈరోజు. వినాయక నవరాత్రుల్లో ఇది నాలుగో రోజు పూజ. మూడో నాడు కుంకుమార్చన చేసిండ్రు. పూజలు మటుకు చాలా బాగా చేస్తున్నారు. పొద్దున సాయంత్రం చాలా బాగా చేస్తున్నారు. ముందుగా విఘ్నేశ్వరుల వారికి ప్రసాదము సమర్పించుకున్న తర్వాత అందరికన్నా ముందుగా ఒక యాభై మంది బీద వాళ్ళను, అంటే లేబర్ను పిలిచి పెట్టిండ్రండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళ మాట చెప్పగా నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయినండి. భగవంతుడే వాళ్ళ రూపంలో వచ్చి తినిపోయినరా అనిపించింది. మనం తిన్నదానికన్నా భగవంతుని సన్నిధిలో బీద వాళ్లకు, మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకు భోజనాలు పెడితే ఆ ఆనందమే వేరండి. చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ వడ్డిస్తున్నారు. ముందుగా స్వీట్ పెట్టిండ్రు, సీరా చేసిండ్రు. ఇది బగారా బగారా అన్నం, ఇది వైట్ రైసు, ఇది దోసకాయ పచ్చడి అటండి, చాలా బాగుంది. ఇది రైతా, ఇది టమాటా పప్పు, ఇది మసాలా వంకాయ కూర, సాంబారు, గడ్డ పెరుగు, అప్పడాలు. ఎక్కువ ఆర్భాటాలు ఏమీ లేకుండా మంచిగా ఉన్నాయండి. శ్రీ గణనాయక రావా, శీఘ్రముగా మము బ్రోవా, ముందుగా నిన్నే కొలిచెదమయ్యా విఘ్నేశ విఘ్నేశ, మూడు లోకముల ముందు దైవము నీవేగా నీవేగా. పార్వతి తనయ ప్రథమ గణనాయక రాదేవా రాదేవా, దండిగాను పలహారమందగా రావేరా రావేరా. వినాయక నీ మూర్తికే నా మొదటి ప్రణామం, నువ్వు కొలువున్న నా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ మూర్తికే నా మొదటి ప్రణామం.
ఇక్కడ తండ్రిని చూడండి, కొడుకు ఎంత ప్రేమగా ఓపిగ్గా తినిపిస్తున్నాడు.
నేను తినేసి తొందరగా.
ఆ అబ్బాయి ఏమో అస్సలు తినడం లేదు, చాలా సతాయిస్తున్నాడు. ఒక్క బుక్క పెట్టుకోవడానికి కనీసం పది పదిహేను నిమిషాలు టైం పడుతుంది, అయినా కూడా ఓపిగ్గా తినిపిస్తున్నాడు తండ్రి. ఇంకా బయలుదేరే ముందు వినాయకుల వారికి దండం పెట్టుకొని అందరం ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. మా వాళ్ళంతా హ్యాపీగా నవ్వుతూ అల్లరి చేస్తున్నారు.
మీరు నాకు అనవసరం.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, గంట కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయండి.
ఫోన్ అన్ని పక్కలా ఉంది. ఆ, ఓకే, వీడియో అయిపోయింది. మొత్తం తీయాలా? ఇదంతా తీయాలా అవసరం లేదా?
వీడియో మొత్తం చూసాను. Thank you, thank you very much.
మీది అయిపోయింది, మీది అయిపోయింది.